Hyderabad, Secunderabad, Cyberabad. Now Hyderabad four point O, a future net zero city. ఈ నాలుగవ నగరం ఏమిటి? తెలంగాణ ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని నిర్మించాలని యోచిస్తోంది. ఇది హైదరాబాద్ యొక్క వేగవంతమైన పట్టణ అభివృద్ధి యొక్క డిమాండ్లను తీర్చడానికి రూపొందించబడిన అల్ట్రా మోడర్న్ టౌన్షిప్. ఈ నాలుగవ నగరం యొక్క ప్రధాన లక్ష్యాలేంటి? ఉపాధి అవకాశాలు, నివాస మరియు వాణిజ్య సమూహాలు, ఆధునిక మౌలిక సదుపాయాలు. ఈ నాలుగవ నగరం ఎంత పెద్దది? ముప్పై వేల ఎకరాల్లో దీన్ని నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నాలుగవ నగరం ఎక్కడ వస్తోంది? ఫార్మాసిటీ కోసం సేకరించబడిన పంతొమ్మిది వేల ఆరు వందలకు పైగా ఎకరాలను మరియు పొరుగు భూములతో సేకరించి మొత్తం మీద ముప్పై వేల ఎకరాల్లో భవిష్యత్ నెట్ జీరో సిటీని నిర్మించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం పద్నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఈ మెగా టౌన్షిప్లో వస్తోన్న వ్యాపార సంస్థలు రెండు వందల తొంభై ఏడు ఎకరాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్, నాలుగు వందల యాభై నాలుగు ఎకరాల్లో ఎడ్యుకేషన్ హబ్, నాలుగు వందల డెబ్బై ఎకరాల్లో ఎంటర్టైన్మెంట్ హబ్, మూడు వందల తొమ్మిది ఎకరాల్లో ఫర్నిచర్ పార్క్, మూడు వందల డెబ్బై ఎకరాల్లో హెల్త్ సిటీ, నాలుగు వేల రెండు వందల ఏడు ఎకరాల్లో లైఫ్ సైన్స్ హబ్, పదమూడు వందల పదిహేడు ఎకరాల్లో వాణిజ్య మరియు IT hub, ఒక వెయ్యి పదమూడు ఎకరాలలో నివాస కేంద్రం, ఏడు వందల అరవై ఒక్క ఎకరాల్లో స్పోర్ట్స్ హబ్, నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో ఎలక్ట్రానిక్స్ మరియు ఇతర తయారీ క్లస్టర్. ఇది నిజంగా ఆచరణాత్మకమైనదేనా? నాలుగవ నగరాన్ని ప్రభుత్వం నిజం చేయగలదా? అవును. ఏ ప్రభుత్వానికైనా భూసేకరణ అతిపెద్ద అడ్డంకి. అదృష్టవశాత్తు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఆధీనంలో ఉన్న దాదాపు పద్నాలుగు వేల ఎకరాల భూమిని ఇప్పటికే వివిధ క్లస్టర్లకు కేటాయించారు. ఈ హైదరాబాద్ నాలుగవ నగరంగా ఇక్కడే ఎందుకు? ఉపయోగించడానికి సిద్ధంగా ఉన్న ప్రభుత్వ భూమి లభ్యత, అంతర్జాతీయ విమానాశ్రయానికి సులభంగా యాక్సెస్, భారీ పరిశ్రమలకు అనువైన ఏడు వందల అరవై ఐదు కిలోవాట్ సబ్స్టేషన్, పవర్ గ్రిడ్ లభ్యత, ఓఆర్ఆర్, గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేలు మరియు రేడియల్ రోడ్ల ద్వారా కనెక్టివిటీ, ప్రస్తుతం ఉన్న నివాస ప్రాంతాలకు దగ్గరగా శ్రీశైలం మరియు నాగార్జున సాగర్ హైవేలను అనుసంధానించబడి రెండు వందల అడుగుల ఎక్స్ప్రెస్ వే దగ్గర ఉన్నందున, ఓఆర్ఆర్ మరియు రాబోయే ట్రిపుల్ ఆర్ మధ్యలో ఉన్నందున. ఇప్పుడు నాలుగవ నగరం అవసరమేంటి? హైదరాబాదులో ఈ నాలుగవ నగరం నోయిడా లేదా గుర్గాన్ అల్ట్రా మోడర్న్ మహానగరంగా మారే అవకాశం ఉంది. హైదరాబాద్ స్థిరమైన అభివృద్ధిని చవిచూసి గ్లోబల్ సిటీగా ఎదుగుతోంది. స్తోమతను కొనసాగిస్తూనే స్థిరమైన అభివృద్ధితో ఈ పురోగతిని వేగవంతం చేయడానికి ఇప్పటికే ఖరీదైన ప్రాంతాలకు ప్రత్యామ్నాయం చూడటం చాలా కీలకం. అందువల్ల సరసమైన, స్థిరమైన మరియు బాగా అనుసంధానించబడిన, ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షించే ఆధునిక నగరం అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం.
ఈ ఫ్యూచర్ సిటీని అమలు చేయడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది? ఎడ్యుకేషన్ హబ్ కోసం కేటాయించిన భూమిలో ప్రస్తుతం స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. బుచ్చర్ల వరకు మెట్రో లైన్ పొడిగింపుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. శ్రీశైలం హైవేపై కందుకూరు యాచారంను సాగర్ హైవేపై కలిపి రెండు వందల అడుగుల ఎక్స్ప్రెస్ హైవే పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రక్రియ ప్రారంభించింది. ఫాక్స్కాన్ మరియు అనేక ఇతర ఎంఎన్సీలను ఫోర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టమని ప్రోత్సహిస్తూ ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. వీటన్నింటి నుండి సామాన్యుడు ఎలా ప్రయోజనం పొందగలడు? సరైన సమయంలో సరైన లొకేషన్ ఎంచుకోవడం ద్వారా స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. పెట్టుబడిదారుడిలాగా ఆలోచించండి. ధరలు పెరగకముందే పెట్టుబడి పెట్టండి. దీర్ఘకాలంలో అధిక రాబడి పెంపొందేందుకు సహేతుక ధరతో కూడిన వ్యూహాత్మకంగా ఉన్న ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టండి. బీబీజీ గ్రూప్ అందించే శిల్పా ఆర్గానికా మరియు శివనంది ఫేజ్ వన్, ఫేజ్ టూ సరిగ్గా అటువంటి అవకాశం. ఇవాళ తీసుకునే సరైన నిర్ణయం రేపటి బంగారు భవిష్యత్తు. హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఓ భవిష్యత్ నెట్ జీరో సిటీలో భాగమయ్యే అరుదైన అవకాశం. హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఓ పక్కనే బీబీజీ శిల్ప ఆర్గానికా మరియు శివనంది ఫేజ్ వన్, ఫేజ్ టూ. రేపటి విలువ కోసం నేటి సరైన ఎంపిక. స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, స్థిరమైన రాబడిని పొందండి.